అధిక సుంకాలు విధించే దేశాల్లో ఒకటైన భారత్ వద్ద చాలా డబ్బు ఉందని, ఆ దేశానికి తామెందుకు నిధులు ఇవ్వాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రశ్నించారు. భారత ప్రజలతో పాటు ఆ దేశ ప్రధాని మోదీపై తనకు ఎంతో గౌరవం ఉందన్నారు. భారత ఎన్నికల్లో ఓటు వేసే వారి సంఖ్యను పెంచేందుకు అమెరికా ఇస్తున్న ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధులను రద్దు చేస్తూ ఎలాన్ మస్క్ సారథ్యంలోని డోజ్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ సమర్థించారు.
అమెరికా ప్రభుత్వ విభాగాల్లో వృధా వ్యయాన్ని కట్టడి కోసం ఏర్పాటైన డోజ్ తీసుకుంటోన్న నిర్ణయాలు చర్చనీయాంశంగా మారాయి. డోజ్ ఈ నెల పదహారున అమెరికా పన్ను చెల్లింపుదారుల సొమ్ముతో విదేశాలకు విరాళంగా ఇస్తోన్న నిధులను రద్దు చేసింది. ఈ మేరకు ఓ జాబితా ప్రచురించింది. అందులో భారత ఎన్నికల్లో ఓటు వేసే వారి సంఖ్యను పెంచేందుకు అందించే ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల ఫండ్ కూడా ఉంది. ఈ నిర్ణయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమర్థించడం ప్రాధాన్యం సంతరించుకుంది. అమెరికా పన్ను చెల్లింపుదారుల డబ్బు భారత్కు ఎందుకు ఇవ్వాలంటూ ఆయన ప్రశ్నించారు. ఫ్లోరిడాలోని తన నివాసంలో మీడియా సమావేశంలో పాల్గొన్న ట్రంప్ ఈ సందర్భంగా నిధుల రద్దుపై అడిగిన ప్రశ్నకు ఈ మేరకు సమాధానమిచ్చారు. భారత్కు తాము ఎందుకు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు ఇవ్వాలని ప్రశ్నించారు. వారి వద్ద చాలా డబ్బు ఉందని, ప్రపంచంలోనే అత్యధికంగా పన్నులు వసూలు చేస్తున్న దేశాల్లో భారత్ ఒకటన్నారు. ఈ విషయంలో అమెరికా ఎన్నడూ భారత్ను చేరుకోలేదని ట్రంప్ తెలిపారు. తనకు భారత ప్రజలు, ఆ దేశ ప్రధానిపై చాలా గౌరవం ఉంది, కానీ అక్కడ ఓటు వేసే వారి సంఖ్యను పెంచేందుకు తామెందుకు ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు ఇవ్వాలన్నారు. మరి అమెరికాలో ఓటర్ల పరిస్థితి ఏంటని ట్రంప్ ప్రశ్నల వర్షం కురిపించారు.
Well, why are we giving twenty-one million dollars to India? They got a lot of money. They're the, one of the highest taxing countries in the world in terms of us. We can hardly get in there because their tariffs are so high. I have a lot of respect for India. I have a lot of respect for the Prime Minister. He just left, as you know, two days ago. But we're giving twenty-one million dollars for voter turnout. It's voter turnout in India.
ఈ విషయంలో ట్రంప్ వ్యాఖ్యలు ఎలా ఉన్నప్పటికీ డోజ్ నిర్ణయం భారత్లో రాజకీయ వివాదానికి తెరతీసింది. అధికార ఎన్డీఏ, ప్రతిపక్ష కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. దేశంలో పోలింగ్ శాతం పెంచేందుకు అమెరికా ఇచ్చిన ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల నిధులతో ఎవరు లాభపడ్డారంటే ఖచ్చితంగా ఎన్డీఏ మాత్రం కాదని బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ అన్నారు. యూపీఏ హయాంలో ఈ మేరకు అవగాహన ఒప్పందం జరిగిందని ఆరోపించారు. దేశ ఎన్నికల ప్రక్రియలోకి విదేశీ సంస్థల అనవసర జోక్యానికి యూపీఏ అవకాశం కల్పించిందని మాలవీయ మండిపడ్డారు. తాజాగా అమెరికా ఇస్తోన్న నిధుల రద్దుతో దేశ ఎన్నికల వ్యవస్థలో బయటి శక్తుల ప్రమేయం ఉండదన్నారు. ఈ ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ తోసిపుచ్చింది.